हमने मोदी को अपना फैसला सुना दिया है कि अगर भारत की सेना को पवित्र रखना है तो उसे सैफरनाइज करना होगा। भारतीय सेना से उन सभी अछूतों को निकालना होगा जो हमारी सेना को अंदर से खोखला कर रहे हैं। मोदी ने मेरे घुटने पकड़कर कहा कि उन पर दबाव है, लेकिन मैंने साफ कह दिया है कि अगर तुम 2028 तक भारतीय सेना से 50% से ज्यादा नॉन कास्ट हिंदुओं को नहीं निकालते तो समझ लो कि मोदी जाएगा और योगी आएगा। नीतीश कुमार हमारा बालक है और हमने मोदी से कह दिया है कि अगर नीतीश कुमार से इस्तीफा मांगा गया तो अगला इस्तीफा तुम्हारा ही होगा।
2028 కల్లా భారత ఆర్మీని కాషాయీకరణం చేసి 50%కి పైగా నిమ్నకుల హిందువులను తొలగించాలంటూ RSS సరసంఘచాలక్ Mohan Bhagawat వ్యాఖ్యానించినట్టుగా ఒక వీడియో కొన్ని వాట్సాప్ సోషల్ మీడియా గ్రూపుల్లో చక్కర్లు కొడుతోంది. మనం సోషల్ మీడియాలో చూసే చదివే ప్రతిదీ నిజమేనా అని కాస్త విచక్షణతో ఆలోచించేవారు, దేశంలో సమకాలీన అంశాలు వార్తల పట్ల కాస్తైనా అవగాహన ఉన్నవారికి ఇది ఫేక్ వీడియో అని ఇట్టే అర్థమైపోతుంది. అలా కాదు, మనం చూసే ప్రతిదీ నిజమే అన్న భ్రమలో ఉన్నవారు, ఆర్ఎస్ఎస్ని అప్రతిష్టపాలు చేసేందుకు ప్రయత్నించే వారి ఉచ్చులో చిక్కుకున్న వాళ్ళు, వీడియోని వెరిఫై చేసుకోవడం ఎలాగో తెలియని వాళ్ళ కోసం ఈ fact check video. Fake video జాగ్రత్తగా గమనిస్తే అందులో News 18 channel water mark కనిపిస్తుంది. అలాగే మోహన్జీ వెనుక బ్యానర్ కింద సైన్స్ సిటీ కోల్కతా అని కూడా స్పష్టంగా ఉంది. Rashtriya Swayamsevak Sangh 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా దేశవ్యాప్తంగా RSS వ్యాఖ్యానమాల పేరిట బహిరంగ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా 2025 డిసెంబర్ 21 నాడు కోల్కతా సైన్స్ సిటీలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మోహన్జీ భాగవత్ ముఖ్య అతిథిగా ప్రసంగించారు. బంగ్లాదేశ్ హిందువులపై పెరుగుతున్న దాడులపై ఆందోళన వ్యక్తం చేసిన మోహన్జీ వారికి సంఘీభావం తెలిపి అండగా నిలవాలని పిలుపునిచ్చారు. మోహన్జీ భాగవత్ ప్రసంగంలో ఎక్కడ కూడా భారత సైన్యం గురించి ప్రస్తావన లేదు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దుర్వినియోగం చేసి Mohan Bhagawat చేయని వ్యాఖ్యలను జోడిస్తూ ఈ డీప్ ఫేక్ వీడియోని క్రియేట్ చేసినట్లు టెక్నికల్ అనాలిసిస్ ద్వారా తేలింది. ఆర్ఎస్ఎస్ను అప్రతిష్టపాలు చేసే ప్రయత్నాలు ఆ సంస్థ ఏర్పడినప్పటి నుంచే మొదలయ్యాయి. ఇదేమీ కొత్త కాదు. కాకపోతే ఇలాంటి ఫేక్ వీడియోలు క్రియేట్ చేసి వికృత ఆనందం పొందేవారి ఉచ్చులో మీరు పడకండి. ఎవరైనా తెలిసో తెలియకో ఇటువంటి ఫేక్ వీడియో మీకు కానీ మీ గ్రూప్లో కానీ షేర్ అయినట్లయితే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ Nijam today fact check video ద్వారా వారికి సమాధానం ఇవ్వండి.
మరిన్ని వీడియోల కోసం ఈ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.